అతిరాత్రమని, ఆ యొక్క పౌండరీక యాగమని, అశ్వమేధాది యాగములని చెప్పి ఈ యొక్క కలియుగంలో మహాయాగాలన్నీ కూడా నిషిద్ధం చేశారంట. మరి ఎలా అయ్యా ఈ యొక్క యాగ ఫలితాలు పొందాలి అంటే కనుకను కేవలం ఈ యొక్క కలియుగంలోను కన్యాదానం చేసినటువంటి మాత్రము చేతనే ఆ యొక్క పుణ్యయాగాలు చేసినటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది ఆ కన్యాదాతలకు దక్కుతుంది అని చెప్పేసి వేదశాస్త్రం చెప్తూ ఉందన్నమాట. అదేవిధంగాను మయా సహా దశ పూర్వేషాం దశాపరేషాం, నాతో పాటు నా 10 తరాల పెద్దలు ఎవరెవరయ్యా అంటే కనుక మమ పితృవంశానాం మాతృవంశానాం, నా పితృవంశంలో మాతృవంశంలో. మామూలుగా ఒక పురుషుడు పుడితే కనుక వాడు కేవలం తండ్రి యొక్క వంశాన్ని మాత్రమే ఉద్ధరింపజేయగలుగుతాడు. కానీ ఒక కుమార్తె పుట్టి ఆ అమ్మాయికి మనం కన్యాదానం చేయగలిగితే కనుకను మనకి మన పెద్దలు పూర్వీకులు ఎవరైతే ఉంటాయో తండ్రి తరపున వాళ్ళు తల్లి తరపున వాళ్ళు 10 తరాల పాటు వారందరూ కూడా ఎవరన్నా నరకంలో ఇరుక్కుపోయి ఉంటే కనుక వారికి శాశ్వతమైనటువంటి స్వర్గలోక నివాసం పొందుతారంట ఈ కన్యాదానం చేసినటువంటి మరుక్షణమే. అయితే దానికి కూడా లెక్క కట్టి చెప్తున్నారు. ఎన్ని రోజులు అంటే దీని వ్యాలిడిటీ, దీనికి ఏమైనా ఎక్స్పైరీ డేట్ ఉందా, ఒక సంవత్సరమా 10 నెలలా అని చెప్పేసి అనుకుంటే కనుక లెక్క కట్టి మరీ చెప్తుంది వేదం ప్రతిదానికి కూడాను. ఏమి చెప్తుందయ్యా అంటే కనుకను యవై సూర్యమండల పర్యంతం, భూమండలం నుంచి నువ్వుల గింజలను సూర్యమండలం పర్యంతం కూడా పరుచుకుంటూ వెళ్తే ఎన్ని లక్షల కోట్ల నువ్వుల గింజలు అవుతాయో అన్ని లక్షల కోట్ల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం పొందుతారంట వీరందరూ కూడాను. అలాగే యవైశ్చంద్రమండల పర్యంతము ఆ యొక్క వడ్ల గింజలను భూలోకం నుంచి చంద్రలోక పర్యంతం కూడా పరుచుకుంటూ వెళ్తే కనుక ఎన్ని లక్షల కోట్ల వడ్ల గింజలు అవుతాయో అన్ని లక్షల కోట్ల సంవత్సరాలు కూడాను స్వర్గలోకంలో నివాసం పొంది వారికి శాశ్వతమైనటువంటి విష్ణు అనుగ్రహం లభిస్తుంది ఈ యొక్క కన్యాదానం చేయడం వల్ల అని చెప్పేసి ఈ యొక్క మహాసంకల్పంలో వివరించడం జరిగిందనమాట. కాబట్టి.